ఇండియా ఈ T20 world cup ముందు, అంటే వన్ డే వరల్డ్ కప్ అయిపోయిన తర్వాత T20 world cup ముందు ఆడే T20 internationals are 11. అందులో ఒకటి వాష్అవుట్ అయిపోయింది, ఆస్ట్రేలియాతో ఆడాం. ఆస్ట్రేలియా కూడా చాలా తెలివిగా వాళ్ళు కూడా వాళ్ళు బీ సైడ్నో సి సైడ్నో పంపించారు, జస్ట్ మిగిలిన స్పాట్స్ని రెక్టిఫై చేసుకోవడానికి. సౌత్ ఆఫ్రికాలో 2 మ్యాచ్లు వర్షం కారణంగా కొంచెం ఒకటేమో రద్దయింది, ఒకటి కుదించబడింది. బట్ ఇందాక మీరు అన్నట్టుగానే ఒక ప్యూర్ టీమ్, అంటే ఎవరు ఆ స్క్వాడ్, ఎవరు ఆ 15 17 ఎవరు అనేది మాత్రం ఈ సిరీస్ తర్వాత కూడా పిన్ పాయింట్ చేసి చెప్పడానికి లేకుండా తయారవుతాం.
చేయలేరు. ఎందుకంటే some key players like Hardik Pandya injured లిస్ట్లో ఉన్నారు. మీరు ఎలా చెప్తారు? బుమ్రా, సిరాజ్ లాంటి వాళ్ళు ఈ సిరీస్ ఆడట్లేదు. సో ఈ సిరీస్లో ఉండే వాళ్ళు 50% ఉంటారా, ఇంకా ఎక్కువ ఉంటారా కూడా మనకు తెలియదు ఫైనల్ టీంలో. సో మనకి ఇదంతా కూడా ప్రిపరేషన్ లాగానే ఉన్నది తప్ప యాక్చువల్గా ఏమో ఐడియల్ సిచ్యుయేషన్ ఏంటంటే వన్ డే వరల్డ్ కప్లో మనం చూసాం. మనం ఏంటంటే మీరు before going to the World Cup me original 11 ఏది ఉంటుందో దాంతో మీరు వెళ్ళాలి. దాంతో ఎవరు ఏ రోల్లో వాళ్ళు పర్ఫెక్ట్గా ఆ రోల్లో ఆ స్లాట్లో వాళ్ళు పర్ఫెక్ట్గా కుదురుతున్నారో లేదో చూసుకోవడానికి వీలవుతుంది. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు మనకి.
As good as null and void అని చెప్పుకోలేము ప్రిపరేషన్స్ అనేవి. సో ఈ సిరీస్కి మనం మాట్లాడుకుంటే కనుక there are a few people ఎవరైతే బెంచ్ని చైర్ని వార్మ్ చేశారు కానీ బాల్ని బ్యాట్ని పట్టుకోలేదు. చాలా తక్కువ పట్టుకుంది వాషింగ్టన్ సుందర్, అసలే పట్టుకుంది శివం దూబే. అక్షర్ పటేల్ విషయానికి వస్తే అతనే స్టేట్మెంట్ ఇచ్చాడు, జడేజా వస్తే నాకు ఎట్లాగో చోటు ఉంటుంది కదా, సో జడేజా లేనప్పుడే have to make the most of it అని. వీళ్ళ ముగ్గురిని India is looking at them as potential allrounders, అంటే అట్లీస్ట్ మల్టీ స్కిల్ చూపించగలిగే ప్లేయర్లుగా చూస్తున్నారు. And unfortunately they are not getting game time. And ఇప్పుడు కూడా వాళ్ళకి ఆ గేమ్ టైం వస్తుందా రాదా అని తెలియట్లేదు.
ఉన్న 3 మ్యాచ్ల్లో ఎంతమందికైనా అవకాశం కల్పిస్తారు. దాంట్లో ఏంటంటే మీరు ఎప్పుడైతే ఈ ఇద్దరు సీనియర్స్ సీన్లోకి వచ్చారో చాలామంది యంగ్స్టర్స్కి అవకాశం పోయింది. For example, take the case of Ishan Kishan. Ishan Kishan has been travelling with the team for the last 1.5 year. అన్ని ఫార్మాట్స్లో, టెస్ట్ మ్యాచ్లో కూడా అతనికి అవకాశం ఇచ్చారు, ప్రూవ్ చేసుకున్నాడు. వన్ డేల్లో బాగా, టీ20స్లో బాగా టీంతో ఉన్నాడు. అతన్ని in the absence of Rishabh Pant likely రీప్లేస్మెంట్గా మనం గ్రూమ్ చేసుకున్నాం. అతను కూడా ఆ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేశాడు, కొంతవరకు ఫుల్ఫిల్ చేశాడు, చాలా వరకు ఫుల్ఫిల్ చేశాడు. And he has got the right attributes, big hitting player, left hander, good keeper, టీంతో మంచి టీంకి మంచి జోష్ ఇవ్వగల ఎబిలిటీ ఉన్న ప్లేయర్. అలాంటి ప్లేయర్ని suddenly you are dumping him. అది డిసిప్లినరీ అంటారా, ఇంకోటి ఉంటారా? దానికి కారణాలు రెండు కనిపిస్తున్నాయి. డిసిప్లిన్ పక్కన పెడితే ఎప్పుడైతే ఇద్దరు సీనియర్లు వచ్చారో, rohit sharma వచ్చాడు, తర్వాత అతనితో పాటు మీ first choice opener is Yashasvi Jaiswal, second choice is Gill, and Virat Kohli will bat at number 3.
Yashasvi Jaiswal, అది Dravid పదే పదే చెప్పాడు అన్నమాట.
So Ishan Kishan అతని కెరియర్ అంతా కూడా T20 కెరియర్లో ఇండియాకి ఆడినప్పుడు కానీ, ఈవెన్ ఫర్ ముంబై ఇండియన్స్కి ఆడినప్పుడు కానీ ఎప్పుడైతే success opener and number 3 top ఆర్డర్లో టాప్ 3లోనే అతను పర్ఫామ్ చేస్తాడు.
ఓపెనింగ్
So me first casualty by bringing in the seniors.
is Ishan Kishan. Ishan Kishan వెళ్ళిపోయాడు. Second casualty will be Rinku Singh. Rinku Singh ఎందుకంటే మీరు ఎప్పుడైతే వీళ్ళిద్దరూ వచ్చారో సీన్లోకి, యశస్వి జైస్వాల్ ఉంటాడు, గిల్ ఉంటాడు, తర్వాత మిడిల్ ఆర్డర్లో కీపర్ ఉంటాడు, హార్దిక్ పాండ్యా ఉంటాడు, Jadeja, Suryakumar.
Suryakumar Yadav
So <clears throat> you cannot play the finisher, left hander has done very well. ఆ ఫినిషర్ రోల్ని హార్దిక్ పాండ్యా కూడా చేయగలుగుతాడు, జడేజా కూడా చేయగలుగుతాడు, but not always. He is a pure finisher. అతను తీసుకొచ్చి నెంబర్ 3లో ఆడిస్తే he cannot play. కానీ ప్యూర్ ఫినిషర్గా అతను ఆ రోల్ని పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తున్నాడు, ఆ బిగ్ హిట్టింగ్ చేస్తున్నాడు, బౌండరీ క్లియర్ చేస్తున్నాడు. అలాంటి ఎబిలిటీ ఉన్న ప్లేయర్ని you should have him in the 11, ఖచ్చితంగా అతన్ని పెట్టుకోవాలి.
preserve అతను sure shot పెట్టాలి అతను.
కానీ ఇప్పుడు ఎప్పుడైతే ఈ సీనియర్లు ఇద్దరు వచ్చారో, అంటే వాళ్ళు రావడం మీద నాకు ఎలాంటి వ్యతిరేకత లేదు, కానీ మీరు రోల్స్కి మీరు ఎవరిని తీసుకోలేకపోతారు. అలాగే మీకు సిక్స్త్ బౌలింగ్ ఆప్షన్ ఇవ్వగల Tilak Varma, Tilak Varma can give you that sixth bowling option. కానీ తిలక్ వర్మని మీరు ఎక్కడ అకామిడేట్ చేస్తారు? వీళ్ళు వస్తే, మీరు తిలక్ వర్మ వస్తే సిక్స్త్ బౌలింగ్ ఆప్షన్ అతను పెట్టుకుని you play Hardik Pandya as your fifth bowler. నాలుగు ఓవర్లు ఇక్కడ వేయాల్సింది. ఈవెన్ సిక్స్త్ బౌలర్ కూడా ఒక్క ఓవర్ రెండు ఓవర్లు వేస్తే చాలు.
ఎప్పుడో వేస్తాడు అంతే.
అతన్ని వాళ్ళు సార్ట్ అవుట్ చేసే లోపల, అంటే అతను ఏమేస్తున్నాడు ఏంటి తెలుసుకునే లోపల ఒక టైట్ ఓవర్ వేసేస్తాడు. మీకు ఇక్కడ he need not pick up wickets in T20. Part timer need not pick up wickets, only you restrict runs, that is enough.
అంటే ఒక 7 runs 8 runs ఇచ్చినా కూడా సరిపోతుంది one over వేసి.
చాలు చాలు, you have done your job. So మీకు ఎన్ని ఆప్షన్స్ క్లోజ్ అయిపోయినాయి. అది నేను అనేది. ఇప్పుడు మీకు Ishan Kishan became the first casualty of this thing.
Most important casualty అని నా feeling sir. The reason is also wicket keeper. ఒక వికెట్ కీపర్, ఒక లెఫ్ట్ హ్యాండర్, ఒక పొటెన్షియల్ ఓపెనింగ్ batsmen, ఈ మూడు Ishan Kishan can get on to the table.
Yeah,
ఆ మూడు లేవు. Ishan Kishan Youngster of course, ఆ మూడు లేకుండా పోయింది.
youngster.
అండ్ నా ఫీలింగ్ ఏంటంటే, my opinion is, ఎప్పుడైతే యశస్వి జైస్వాల్ని మీరు ఒక టాప్ రేటెడ్ ఓపెనర్గా మీరు తీసుకొని మీ ఫస్ట్ చాయిస్ ఓపెనర్గా, ఇన్ఫాక్ట్ రాహుల్ ద్రవిడే కానివ్వండి, అందరూ కూడా కానివ్వండి, యశస్వి జైస్వాల్కి ఒక ఫస్ట్ చాయిస్ ఓపెనర్ అని చెప్పేశారు. So which means Ishan Kishan can only come to the squad Rohit Sharma లేకపోతే. rohit sharma ఉన్నాడు అంటే కనుక Ishan Kishan down the order ఆడాలి. అన్ఫార్చునేట్లీ డౌన్ the order వాళ్ళు జితేష్ని కీపర్గా పెట్టుకున్నారు. సో అక్కడ కూడా తనకి చోటు లేకుండా పోయింది.
ఇప్పుడు మీకు ఏమైందంటే suddenly you are having two new keepers in the team. మీరు రిషబ్ పంత్ ఉండేవాడు, సరే అతనికి యాక్సిడెంట్ అయింది, ఇంజరీ ఇంకా కోలుకోలేదు. రాహుల్ని మీరు మిగతా టూ ఫార్మాట్స్ ఆడించిన ఈ ఫార్మాట్లో వద్దనుకున్నారు. ఇషాన్ కిషన్ మీరు గ్రూమ్ చేశారు, నిన్న మొన్నటిదాకా చేశారు. ఇప్పుడు సడన్గా వరల్డ్ కప్ ముందు ఒక రా కీపర్, అతను కొన్ని మ్యాచ్లు ఆడాడు, మరి ఆ వరల్డ్ కప్కి ఎట్లా మెజర్ అప్ అవుతాడో మనకు తెలీదు.
తెలియదు.
ఇంకొక ఎనిగ్మాటిక్ కీపర్ సంజు శాంసన్ 10 మ్యాచ్లో ఒక్క మ్యాచ్ బ్రహ్మాండంగా ఆడతాడు, కానీ మిగతా 9 మ్యాచ్ల్లో అతని మీద మీరు డిపెండ్ అయ్యే పరిస్థితి ఉండదు. ఈవెన్ వచ్చి ఒక క్విక్ ఫైర్ 20 కూడా కొడతాడా? కొట్టాడు.
ఆడితే అద్భుతంగా ఆడతాడు, లేకపోతే he struggles like anything. So అది అతనికి ఉండే ప్రాబ్లం. సో మినిమం గ్యారంటీ అతని నుంచి రాదు, మీకు మినిమం గ్యారంటీ రాని ప్లేయర్ అది. సో అలాంటప్పుడు how can we సడన్గా మీరు ఒక కొత్త ఇద్దరిని పిక్చర్లోకి తీసుకొచ్చి ఎగ్జిస్టింగ్ వాడిని పక్కన పెట్టేస్తే దానికి రీజన్ ఇదే వీళ్ళు, because Ishan Kishan we cannot, we're not confident of playing him in the middle order. Top ఆర్డర్లోనే అతను ఆడించాలి, మిడిల్ ఆర్డర్ ఆడించలేము అనుకుంటున్నాం. సో దానివల్ల వీళ్ళిద్దరూ రావడం వల్ల మనకి రెండు మూడు రకాల ఇబ్బందులు అవుతాయి. ఒకటేంటంటే ఆ ఫియర్లెస్నెస్ పోతుంది. ఇంకోటి ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. ఎలాంటి ఎక్స్పెక్టేషన్, మనం 2007 వరల్డ్ కప్కి వెళ్ళినప్పుడు
Nobody had any expectation.
ఇలా ఈవెన్ బీసీసీఐకి ఎక్స్పెక్టేషన్ లేవు, కోచ్ లేడు ఆ టీంకి, రాల్చంద్ర రాజ్భట్ పంపించారు, అతని మేనేజరో అసిస్టెంట్ కోచో ఏంటో తెలియదు మనకి.
రాల్చంద్ర
సో వాళ్ళు వెళ్ళారు, జస్ట్ ఎంజాయ్ చేశారు, ఆడుకున్నారు సరదాగా. ఒకరిద్దరు సీనియర్స్ ఉన్నారు, సెహ్వాగ్, యువరాజ్, వాళ్ళు కూడా పెద్ద సీనియర్స్ ఏం కాదు, వాళ్ళు కూడా వీళ్ళ ఏజే, ధోని ఏజే వాళ్ళది. సో వాళ్ళు they enjoyed and they brought the cup back home, ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయనట్టు. అలా ఉంటే బాగుంటుంది. కానీ ఎప్పుడైతే వీళ్ళిద్దరూ పిక్చర్లోకి వస్తారో expectations will be sky high. So okay, వాళ్ళు కూడా అనుకుని ఉండొచ్చు, మొన్న అంత దగ్గరగా వచ్చాము కదా, let us give it one more try, ఇంకొక ప్రయత్నం చేద్దాం, ఎలాగైనా ఈసారి కొడదామని చెప్పి.
One more try అని చెప్పి
అది మనకి ప్లస్ కూడా అవుతుంది, డెఫినెట్గా ప్లస్ అవుతుంది. వాళ్ళంత కసిలో ఉన్నప్పుడు అనేది అంత గ్రేట్ ప్లేయర్స్ ఉంటుంది. కానీ మనం ఇదే ప్రాబ్లం మనకి ఎందుకు రావట్లేదంటే మనం ఆ స్లాట్లో ఉండాల్సిన ప్లేయర్స్ని పెట్టుకోవట్లేదు, బ్యాటింగ్లో డెప్త్ ఉండట్లేదు, బౌలర్స్ చేసి బౌలింగ్ చేసే బ్యాటర్స్ ఉండట్లేదు. సో మనం ఒక రకమైన అడ్జస్ట్మెంట్తో వెళ్తున్నాం, ప్రాపర్ T20 సెటప్తో వెళ్ళట్లేదు అని నాకు అనిపిస్తుంది.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్, డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.